జై శ్రీరామ్, హరహర మహాదేవ్. స్వామి, నేను మీ సిద్ధుదాస్ కాశీ సాధుని. స్వామి, మన ఛానల్లో ఫస్ట్ టైం ఇరవై ఐదు మంది సబ్స్క్రైబర్లు జాయిన్ అయ్యారు. బహుశా ఈ జాయిన్ అయినటువంటి ఈ యొక్క సబ్స్క్రైబర్లందరూ నా కుటుంబ సభ్యులు అని అనుకుంటున్నాను. స్వామి, మన యూట్యూబ్ ఛానల్ మనం స్టార్ట్ చేసింది ఒక విషయం గురించి. నేను కాశీ సాధుని. ఈ యొక్క ఛానల్ స్టార్ట్ చేసిన ఉద్దేశము పేదలకి, అనాథలకి, సాధువులకి అన్నదానం కార్యక్రమం, అన్న సంతర్పణ చేయాలనే ఉద్దేశంతో ఈ ఛానల్ స్టార్ట్ చేయడం జరిగింది. ఈ యొక్క ఆశ్రమం పేరు మీద మీ అందరి సహకారంతో ఈ యొక్క ఛానల్ని, మన యొక్క ఆశ్రమాన్ని ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటున్నాను. స్వామి, ఈ యొక్క నా ఛానల్లో ఉన్నటువంటి సబ్స్క్రైబర్లందరూ ఛానల్ని ఇంకా వేరే వాళ్ళ చేత సబ్స్క్రైబ్ చేయించుకొని బెల్ ఐకాను, లైక్ బటను ఇంకా వేరే వాళ్ళు చూసే విధంగా షేర్ చేస్తారని ప్రతి ఒక్కరికి విన్నవించుకుంటున్నాను. స్వామి, మన ఛానల్లో ఇంకా ముందు ముందు చాలా వీడియోలు పోస్ట్ చేయడం జరుగుతున్నది. అన్ని యాత్రలు భారతదేశం మొత్తం నేను సాధువు తిరుగుతా కాబట్టి ప్రతి ఒక్క విషయము మీరు ఏదైతే వీడియో చేయమంటారో ఆ వీడియో చేసి పెట్టగలను. స్వామి, ప్రతి ఒక్కరూ నా యందు దయ ఉంచి నా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకొని ప్రతి ఒక్కరు షేర్ చేసి మిగతా మీ తెలిసిన వాళ్ళకి, ఫ్రెండ్స్ కూడా నా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేయమని చెప్తారని, నా బంధువులు ఇప్పుడు యూట్యూబ్లో జాయిన్ అయినటువంటి ప్రతి ఒక్కరు నా బంధువులు, వాళ్ళు నాకంటూ మీరు ఉన్నారు అన్న ఇది స్వామి. నేను సాధుని, ఏకాకిని. నా యొక్క అర్ధాంగి నన్ను విడిచిపోయి ఇప్పటికి ఐదు సంవత్సరాలు వెళ్ళిపోయింది. నేను ఒంటరి జీవితం గడుపుతున్నాను. మన ఛానల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ నా అన్ననో, తమ్ముడో, అక్కనో, చెల్లెలో ప్రతి ఒక్కరు నా బంధువులే స్వామి. చేసిన ప్రతి వీడియోకి లైక్ చేసి మీ యొక్క కామెంట్ రూపం తెలియజేసి మిగతా వేరే వాళ్ళకు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోమని షేర్ చేస్తారని, మన ఛానల్లో నేను తిరుగుతున్నటువంటి రాష్ట్రాల్లో అన్నప్రసాదాలు అవన్నీ ఇస్తారు. నా చేతి గుండా వేరే వాళ్ళకి ఇప్పుడు దగ్గర దాపు ఐదు సంవత్సరాల నుంచి నాలుగైదు సంవత్సరాల నుంచి సాధులో ఉన్నాను కాబట్టి ప్రతి ఒక్కటి వాళ్ళకి అన్నప్రసాద వితరణ చేస్తున్నాను. కాకపోతే నన్ను చూసి మోటివేషన్గా ఇంకా సాధులు ఇంకెవరైనా చేస్తారని, ప్రతి ఒక్క పేదవాడి ఆకలి తీరాలని, ఆ అన్నం పరబ్రహ్మ స్వరూపం, అన్నం వేస్ట్ చేయకూడదని, రైతు పండించిన కష్టానికి అన్నము నేలపాలు చెత్త కుప్పల పాలు చెత్త బుట్టలలో పడేయకూడదని ఆ ఉద్దేశంతో ఏ ఒక్కరు కూడా ఖాళీ కడుపుతో పడుకోకూడదని నా ఉద్దేశం స్వామి. అన్నప్రసాదము ప్రతి ఒక్క సాధువుకి, ప్రతి ఒక్క ఆకలి కొన్న ప్రతి పేదవాడికి అన్నం పెట్టాలని నా వంతు నేను ఎక్కడ రాష్ట్రాలు తిరుగుతా ఏదో ధర్మం చూసుకుంటూ గుళ్ళ దగ్గర ఏదో ధర్మం పట్టుకుంటూ వచ్చిన రూపాయి నా టీ టిఫిన్కి పోను, మిగతా డబ్బులతో ఏదో ఒకటి ఇప్పటి వరకు సాయం చేసుకుంటూ వచ్చాను. కాకపోతే అది ఛానల్ లేకుండా మామూలుగా చేశాను. ఇప్పుడు యూట్యూబ్ ఛానల్ పెట్టి ఛానల్ ద్వారా చేస్తే నన్ను చూసి ఇంకొంతమంది అన్నం వేస్ట్ చేయకుండా పేదలకో లేదా ఈ యొక్క జంతువులకు కానీ లేకుంటే వేరే వేరే ఏదన్నా పక్షులకో ఇలాగా పెడతారని, అన్నం వృధా చేయరని, ఆకలిగొన్న సాధుని ఎన్ని సంవత్సరాలుగా నేను ఎన్నో రోజులు మంచినీళ్ళు తాగి పస్తు పడుకున్న రోజులు ఉన్నాయి, ఆకలి విలువ తెలిసినాను కాబట్టి ప్రతి మందికి ఇప్పుడు చేస్తున్నాను. ఇక ముందు కూడా మీ యొక్క సహకారంతో ప్రతి ఒక్కరికి నా చేత వరకు మీరిచ్చిన దాతలను బట్టి ప్రతి ఒక్కరికి అన్నదానం చేయాలనే ఉద్దేశంతో ఈ సాధు ఈ సిద్ధుదాస్ సాధుల ఆశ్రమం పెట్టడం జరిగింది స్వామి. మీ యొక్క సహకారాలు ఉంటే ఈ యొక్క ఆశ్రమాన్ని ముందుకు తీసుకెళ్ళటం జరుగుతుంది స్వామి. జై శ్రీరామ్.